యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
So welcome to iDream. నేను మీ అనుష కుమలి. వాళ్ళ మన గెస్ట్ ప్రముఖ సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ మోహన్ వంశీ గారు. వారితో ఇవాళ చాలా ఇంపార్టెంట్ విషయం డిస్కస్ చేయబోతున్నామండి. ఎందుకంటే మనం ఒకప్పుడు ఇంట్లో చేసుకుని ఫుడ్కే ప్రాముఖ్యతనిచ్చేవాళ్ళం. బట్ ఇప్పుడు బయట తినే వాళ్ళ సంఖ్య పెరిగింది, జంక్ ఫుడ్ తింటున్నాము, ఒక పక్క cancer డేంజర్ బెల్స్ మోగిస్తోంది. సో ఈ సిచ్యువేషన్లో బయట మనం తింటున్న ఏ ఫుడ్ ఎంతవరకు సేఫ్ అన్నది ఒకసారి డాక్టర్ గారి మాటల్లో విందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రీసెంట్గా మనం న్యూస్ చూసాము, కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాల్లో ఫుడ్ శాంపిల్స్ తీసుకొని పానీపూరి కావచ్చు, పీచు మిఠాయి కావచ్చు, ఇంకా సమ్ షవర్మా లాంటి kind of foods, Manchuria including ఏవైతే కలర్స్ వేసి అమ్ముతున్నారు అండ్ కెమికల్స్ వాడుతున్నారో సార్, అవన్నీ cancer కారకాలు అని ఒక సర్వేలో చెప్పారు సార్.
Manchuria. ట్రూ, 100%. అందులో ఎటువంటి అనుమానం లేదండి. అసలు ఇప్పుడు తీసుకునే ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా మీరు చెప్పిన ప్రతి ఐటెం కూడా cancer కారకమేనండి.
Sir.
Starting with cotton candy, peach మిఠాయి. చిన్నప్పుడు మన ఇద్దరం కూడా తిన్నాం. మీరు తిన్నారు లేదు తెలిసి సిటీలో, మేము విలేజెస్లో మేము తిన్నాం.
అవును.
ఆ పీచ్ మిఠాయి తిన్న ఆ కలరింగ్ ఏజెంట్లో రోడమిన్ బి అనే టాక్సిన్ ఉంటుందండి.
ఓకే.
100కి 100% అది cancer కలిగిస్తుంది. Pondicherry was the first state to ban it, followed by Karnataka, and ఇప్పుడు తెలంగాణలో కూడా బ్యాన్ చేసినట్టున్నారు. అన్ని రకాల కలరింగ్ ఏజెంట్స్ కూడా cancer కారకాలండి. దేంట్లో అయినా వాడండి.
ఓకే.
అన్ని రకాల చైనీస్ డిషెస్లో వాడే ఈ మంచూరియా, ఆ చిల్లీ చికెన్, ఆ కలర్ఫుల్ చికెన్స్ ఉంటుంటాయి బయట రోడ్డు మీద పెట్టి చూపిస్తుంటారు, అన్నీ కూడా cancer కారకాలేనండి.
అవును అవును.
100% వీటన్నిటిని కూడా మనం పూర్తిగా బ్యాన్ చేయాలండి. మీరు చూసారు మన ఈ మధ్య మనం మన దేశంలో తయారయ్యే మసాలాలని సింగపూర్లో కూడా బ్యాన్ చేసేసారు.
అవును, వాళ్ళు ఎక్స్పోర్ట్ తీసుకోవట్లేదు.
కారణం ఏంటంటే అందులో దాన్ని ప్రాసెస్ చేసేటప్పుడు అందులో వాడే కెమికల్స్ cancer కారకాలు. అలాగే అదంతా ఎందుకండి, మనం రోజు తినే మైదా, మైదా లేకుండా మీరు ఏమైనా తింటారా?
అవును.
మీ పిల్లలు మీరు ఏమైనా తింటారా? మీరు తినే ప్రతి స్వీటు, ప్రతి రుమాలి రోటీ, ప్రతి చపాతి, బిస్కెట్ మైదానే ఉంటుంది.
లేదు. పిల్లలు తినే బిస్కెట్లో కూడా ఖచ్చితంగా మైదా ఉంటుంది. అవును.
అన్నిట్లో మైదా ఉంటుంది. మీరు తినే malpuri, gulab jamun, any sweet you name it, jalebi, anything, any Indian sweet is made with this white powder, refined powder, maida. ఆ మైదాని వైటనింగ్ చేసేటప్పుడు అనేక రకాలైన కెమికల్స్ వాడటం జరుగుతుంది. దానివల్ల అది ఖచ్చితంగా cancer కారకం. మైదా ఇది cancer కారకం. మైదా రోటీస్, మైదా స్వీట్స్, ఎవ్రీథింగ్. మీరు తినే కేక్స్, వాటిలో ఉండే సాచురేటెడ్ ఫ్యాట్స్ ఒబేసిటీ కలిగిస్తాయి, అన్ని రకాల cancer ని కలిగిస్తాయి. సో ప్రతి ఐటెం అండి, మనం తీసుకునే ప్రతి ఐటెంలో కూడా, మన పిల్లలు తినే ప్రతి పొటాటో చిప్స్ దగ్గర నుంచి అన్ని రకాల ఐటమ్స్లో కూడా ఈ రీయూజ్డ్ ఆయిల్స్ వాడటం, ఈ కెమికల్స్ వాడటం, ఈ మైదా వాడటం. మైదా లేని ఐటెం లేదండి.
లేదు sir.
Cheapest food item maida. So మీరు ఏ హోటల్కి వెళ్ళినా మైదాతోనే రోటీ చేసి పెడతారు.
అవును.
వీట్ రోటీతోనో లేకపోతే బాజ్రా పౌడర్తోనో రోటీ చేయరు, మైదాతోనే చేస్తారు.
అవును సార్.
టేస్టీగా కూడా ఉంటాయి. మైదాతో చేసే చోలే భటూరా, చాలామంది నాకు సుందర్ పిచాయ్ కూడా చెప్తున్నారు, ఆయన ఫేవరెట్ ఫుడ్ ఐటమ్ చోలే భటూరా.
అవును. అవును.
ఆ భటూరాలో ఉండేది ఏముందండి?
మైదా.
మైదానే.
అవును.
అన్నీ మైదానే. ఇవన్నీ కూడా cancer కారకాలండి. రోజు మీరు చూస్తుంటారు, మిర్చి బజ్జీలు చాలా బాగుంటాయి, హ్యాపీగా తింటారు. పకోడీలు, పునుగులు తింటుంటారా పిల్లలు? మీరు ఏముందండి, ఎలా చేస్తారు?
అవును సార్.
పొద్దున్నే అక్కడ బాండీ పెడతాడు, ఆ బాండీలో ఆయిల్ పోస్తాడు. అది ఏ రకమైన ఆయిల్ కూడా మనకు తెలియదు. దాన్నే రోజంతా వాడుతూనే ఉంటారు.
అవును.
వాటిలో వచ్చే కెమికల్స్, రీయూజ్డ్ ఆయిల్స్, వీటిలో వచ్చే కెమికల్స్, ఆ జిలేబీ దాంట్లోనే చేస్తారు, గులాబ్ జామ్ కూడా దాంట్లోనే చేస్తారేమో.
అవును. అవును. అవును.
సో ఇవన్నీ కూడాను అత్యంత పాయిజనస్ సబ్స్టెన్సెస్.
అవును.
ఈ హై టెంపరేచర్ హీట్లో చేసే ఈ బిస్కెట్స్ అన్నీ కూడా మైదాతోనే తయారు చేస్తారు. అవన్నీ కూడా పాయిజనస్ సబ్స్టెన్సెస్. మైదాతో చేసే ప్రతి ఐటెంని కూడా మనం పూర్తిగా బ్యాన్ చేసేయగలగాలంటే ఇండియాలో అదే మోస్ట్ పాపులర్. అలాగే నెయ్యికి సబ్స్టిట్యూట్గా వాడే డాల్డా, వనస్పతి, అవన్నీ కూడా cancer కారకాలే.
ఓకే.
అవన్నీ కూడా cancer కారకాలే. అన్ని రకాల పదార్థాలు మనం బయట తీసుకునే ప్రతి ఫుడ్ ఐటెం చాలా విగరస్గా చేస్తున్నారు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ రైడ్స్.
అవును.
ప్రతి టౌన్లోనూ, ప్రతి తెలంగాణలో, ప్రతి విలేజ్లోనూ, ప్రతి మన హైదరాబాద్ సిటీలో అయితే ప్రతి ఏరియాలో కూడా రైడ్ చేశారు. అన్ని చోట్ల కూడా ఇదే కనుక్కున్నారు. ఫేమస్ కఫేస్లో కూడా, I don't
రీసెంట్గా రైడ్స్ అనే చేసి ఫేమస్ వెల్ నోన్ రెస్టారెంట్స్ అన్ని బ్యాన్ చేశారు.
కఫేలో అన్నిట్లోనూ వాళ్ళు చూశారు, ఏది ప్రాపర్గా ప్రిజర్వ్ చేయబట్టలేదు.
అవును.
నిల్వ చేయబడిన non vegetarian items next day మైక్రోవేవ్లో heat చేసి మనకు పెడుతున్నారు.
అవును.
ఆ మైక్రోవేవ్లో హీట్ చేసినవన్నీ కూడా cancer కారకాలే.
ఓకే.
మీరు వాడే టెఫ్లాన్ కోట్, మన చిన్నప్పుడు మేము కూడా నాన్ స్టిక్ బాగుండేది, ఆయిల్ లేకుండా వేస్తున్నారు, ఆయిల్ లేకుండా దోశ తింటున్నాము, మనకు ఆయిల్ తగ్గిపోతుంది, నాన్ స్టిక్. ఆ టెఫ్లాన్ కోటింగ్ నుంచే కెమికల్ సబ్స్టెన్సెస్ దోశలోకి వెళ్ళి మన పొట్టలోకి వెళ్ళి అనేక రకాలైన cancer దారితీస్తున్నాయి. ఆ టెఫ్లాన్ కోటింగ్లో వేసే దోశలో వేసేటప్పుడు వచ్చే ఫ్యూమ్స్ మన తల్లిగారికి కూడా హాని కలిగించాయి. సో ఇవన్నీ కూడా నాన్ స్టిక్ ప్యాన్స్ అన్నీ కూడా మైక్రోవేవ్ను, ఆ ప్లాస్టిక్లో ఫుడ్ క్యారీ చేయటం, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్లో మైక్రో ప్లాస్టిక్స్ ఉంటే నిన్ననే ఒక స్టడీ బయటకు వచ్చేసింది. ప్లాస్టిక్ వాడి ఆ ప్లాస్టిక్ దాంట్లో స్టోర్ చేసే వాటర్లో కానివ్వండి, మెడిసిన్స్లో కానివ్వండి, ఇతరత్ర ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, ఏం స్టోర్ చేసినా ఆ మైక్రో ప్లాస్టిక్స్ వాటిల్లో ఉంటేనే నిన్ననే ఒక స్టడీ చెప్పారు. సో ఈ రకరకాలుగా plastic usage, reused oils, colours, మీరు ప్రతి బయట మీరు స్విగ్గీలోనో జొమాటోలో ఏ ఫుడ్ ఆర్డర్ చేసినా అవన్నీ కూడా వాళ్ళు మైక్రోవేవ్లో వేడి చేస్తారు, ప్లాస్టిక్ కంటైనర్లోనే మనకు పంపించడం జరుగుతుంది.
ప్లాస్టిక్ వాటిల్లోనే వస్తాయి మళ్ళీ. అవును.
ఆ హీటెడ్ ఫుడ్ ప్లాస్టిక్ కంటైనర్లోకి వస్తాయి, ఆ మైక్రో ప్లాస్టిక్స్ ఫుడ్ ఐటెంలోకి వస్తాయి. వాటిని మన పిల్లలకి ఇంజెస్ట్ చేస్తున్నారు, వాళ్ళందరికీ కూడా cancer వచ్చే అవకాశాలు పెరిగిపోతున్నాయి. cancer ఇన్సిడెన్స్ ర్యాపిడ్గా పెరగటానికి ఇదే కారణం.
ఓకే.
2002లో నేను బసవతారకం cancer హాస్పిటల్ డైరెక్ట్గా జాయిన్ అయినప్పుడు ఒక్కటే ఒక్క ప్రైవేట్ cancer హాస్పిటల్, 45 మంది cancer hospitals ఉండేవారు, cancer పేషెంట్స్ ఉండేవారు. ఇవాళ 20 ఏళ్ల తర్వాత 45 cancer hospitals ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఒక్క చోట కూడా బెడ్ ఖాళీ లేదు.
మీరే చూస్తున్నారు, లక్షల్లో పెరిగిపోతున్నారు cancer ఇన్సిడెంట్స్.
లక్షల్లో పేషెంట్లు పెరిగారు. అవును.
దీనికి కారణం ఈ food, life style changes, food items. ఇవే కాకుండా మనం వాడే ఫెర్టిలైజర్స్, ఈ ఫుడ్ తయారు చేయడానికి మనం వాడే పెస్టిసైడ్స్, ఆ ఫుడ్ని, మ్యాంగోస్ని, ఫ్రూట్స్ని కలరింగ్ ఏజెంట్స్ చేసి వాటిని రైప్గా చూపించడం, ఈవెన్ సపోటాలు కూడా చేస్తున్నారంట.
పెస్టిసైడ్స్. అవును. అవును.
సో ఇవన్నీ కూడా cancer కారకాలు.
సరే, ఇప్పుడు మీరు చెప్తున్న ప్రకారము ఎప్పుడైతే మనం బయట తినడం స్టార్ట్ చేసామో అప్పటి నుంచే cancer కూడా పెరుగుతోందని అనిపిస్తోంది.
పెరుగుతూనే ఉంది. స్విగ్గీ స్టార్ట్ అయిన రోజు నుంచి cancer ఇన్సిడెన్స్ పెరిగిపోతుంది.
చాలా కరెక్ట్గా చెప్పారు.
గత 10 ఏళ్ళు అయింది స్టార్ట్ అయ్యి, ఈ 10 ఏళ్లలోనే పెరిగిపోయింది. 2010లో బ్రెస్ట్ cancer ఇన్సిడెన్స్ సంవత్సరానికి 80 న్యూ కేసెస్, 80,000 న్యూ కేసెస్. ఇవాళ 2,24,000 new cases. Gastro intestinal tract cancers 2,40,000 భారతదేశంలో. ఇది ఐసీఎంఆర్ వారి అంచనా. మా డాక్టర్సు అలాగే సైంటిస్టుల అంచనా ఏంటంటే దీనికి 3 రెట్లు ఎక్కువ ఉంటుంది భారతదేశంలో cancer ఇన్సిడెన్స్. మన పాపులేషనే ఉంది చైనాలో కూడా 145 మంది, 144 వాళ్ళది.
అవును.
అక్కడేమో 48 లక్షల new cancer patients per annum, ఇక్కడేమో 16 లక్షలు. ఎట్లా నమ్ముతాం? నమ్మలేం.
అవును.
మనలో కూడా అంతే ఉంటుంది, ఇంకా అంతకన్నా ఎక్కువ ఉంటుంది.
Okay.
Chinese eat very healthy food. వాళ్ళు తినే ఫుడ్ వెరీ హెల్దీ ఫుడ్. వాళ్ళు గ్రీన్ టీ ఎక్కువ తాగుతారు, వాళ్ళు ఫ్రూట్స్ అవి ఎక్కువ తీసుకుంటారు. అఫ్కోర్స్ వాళ్ళు నాన్ వెజ్ కూడా ఎక్కువ తింటారు, అది వేరే విషయం.
అంటే వాళ్ళ ఫుడ్లో అడల్ట్రేషన్ చాలా తక్కువ కదా సార్ బయట దేశాలతో పోలిస్తే?
చాలా తక్కువ, స్ట్రింజెంట్ రూల్స్, అడల్ట్రేషన్ తక్కువ ఉంటుంది వాళ్ళకు, చాలా తక్కువ. వాళ్ళకన్నా మన cancer ఇన్సిడెన్స్ ఎక్కువగా ఉంటుంది, సేమ్ పాపులేషన్ మంది కూడా.
అవును.
సో డెఫినెట్లీ cancer ర్యాపిడ్గా పెరగడానికి ముఖ్య కారణం మనం కన్జ్యూమ్ చేసే ఫుడ్, రకరకాల ఫుడ్ ఐటమ్స్, ముఖ్యంగా అవుట్ సైడ్ తినే ఫుడ్. సో అలాగే రకరకాల ఫుడ్ ఐటమ్స్, మన ఇండియన్ ఇది స్వీట్స్ అన్నీ కూడా వైట్ మైదాతో తయారు చేస్తారు.
అవును.
తర్వాత వైట్ రైస్, ఈ వైట్ రైస్ వల్ల కూడా కార్బోహైడ్రేట్ కంటెంట్ ఎక్కువ అవుతుంటుంది. ఆ రైస్లో ఉండే మోస్ట్ ఇంపార్టెంట్ న్యూట్రియంట్స్ అన్నీ కూడా తీసివేయబడుతున్నాయి. సో అది తప్పనిసరిగా దంపుడు బియ్యము, హ్యాండ్ పౌండ్ రైస్ కానివ్వండి, బ్రౌన్ రైస్ కానివ్వండి, ఇవి ఆ పార్బాయిల్డ్ రైస్ కానివ్వండి తీసుకున్నట్టయితే డెఫినెట్గా ఈ ఒబేసిటీ వచ్చే అవకాశాలు తగ్గిపోతాయి.
బ్రౌన్ రైస్ కూడా సార్?
So white rice, white maida, white sugar.
Okay.
Sugar consumption కూడా తగ్గించాలి. భారతదేశంలో షుగర్ కన్సంప్షన్ చాలా ఎక్కువ, బోత్ నార్త్ ఇండియాలో, సౌత్ ఇండియాలో కూడా.
అవును సార్.
ఈ షుగర్ కన్సంప్షన్ తగ్గించాల్సి ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ కూడా మితంగా తీసుకోవాలి, సమపాళల్లో అన్నీ తీసుకోవాలి. ప్రిఫరబుల్లీ ఈ షుగర్ ఐటమ్స్ మనం ఫ్రూట్స్ నుంచి ఎక్కువగా తీసుకోవాలి, instead of taking from white sugar.
Okay.
White sugar బదులు బ్రౌన్ షుగర్ అంటాం, ఆ షుగర్ని వాడటం.
ఈవెన్ డేట్స్ లాంటివి కూడా యూజ్ చేసుకోవచ్చు.
అన్ని రకాల ఫ్రూట్స్, డేట్స్, అన్ని ఫిగ్స్, కిస్మిస్, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్లో కూడా we get plenty of carbohydrate in dry fruits along with fiber and protein and essential fatty acids.
అవును. అవును.
So white sugar, white rice, white maida, ఈ మూడు కూడా మనం పూర్తిగా తగ్గించేయాల్సి ఉంటుందండి. తగ్గించినట్టయితే, ముఖ్యంగా సౌత్ ఇండియాలో వైట్ రైస్ ఎక్కువ తింటున్నాం.
అవును సార్.
దాన్ని పూర్తిగా మనం దీంతో రిప్లేస్ చేయాల్సి ఉంటుంది.
సార్, ఒకటి ఇప్పుడు ఏవి తినకూడదో చెప్పారు కదా, ఏవి తింటే, ఎలా తింటే బెస్ట్? కొంచెం at least prevention is better than cure కదా.
వెరీ కరెక్ట్ అండి. మనం తీసుకునే ఫుడ్ ఐటమ్స్ ముఖ్యంగా ఈ ఫ్రూట్స్, ఫ్రూట్లో lot of essential nutrients, antioxidants, carrots, beetroots, వాటిలో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఫ్రూట్స్, వెజిటబుల్స్ బాగా ఎక్కువగా తీసుకోవాలి. Preferably organic fruits, vegetables ఎక్కువగా తీసుకోవాలి రెగ్యులర్గా. ఆ తర్వాత ఈ కార్బోహైడ్రేట్ కంటెంట్ని బాగా తగ్గించాలి. అంటే మిగతా సమంగా 50% from carbohydrates, 30% from protein and 20% fat content ఉండాలి మన ఫుడ్ ఐటమ్స్లో. Fatty content, especially saturated foods ఎక్కువగా ఉండేవి, processed foods, processed meat, processed foods అన్నీ కూడా ఇప్పుడు రోజు మీకు దొరికేవన్నీ అవే కదా.
అవును సార్.
పిల్లలు మీరు తినేవన్నీ అవే ప్రాసెస్డ్ ఫుడ్స్.
అన్ని ప్రిజర్వేటివ్స్ వేసి నిల్వ ఉంచినవే.
నిల్వ ఉంచిన ఫుడ్స్. ఆ ప్రాసెస్డ్ ఫుడ్స్ అన్నీ కూడా పూర్తిగా తగ్గించేసి, రెడ్ మీట్ కన్సంప్షన్ కూడా బాగా తగ్గించి, మీట్ తినాలనుకునే వాళ్ళు ప్రిఫరబుల్లీ ఫిష్, సీ ఫిష్ ఎక్కువగా తీసుకుంటూ, వీటిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. సో వాటిలో ఉండే న్యూట్రియంట్స్ క్యాన్సర్ని రాకుండా చేస్తాయి. సీ ఫిష్ ఎక్కువగా తీసుకుంటూ, తర్వాత దూరాలు వాటికి దూరంగా ఉంటూ, ఆ ఫ్రూట్స్లో కూడా అన్ని ఫ్రూట్స్ కూడా మనకి సీజనల్ ఫ్రూట్స్ అన్నీ కూడా మనకి వెరీ యూస్ఫుల్. బెర్రీసే కానక్కర్లేదు, అన్ని fruits. Berries are supposed to be the best. They contain lots of antioxidants, lots of nutrients. ఇప్పుడు అన్ని రకాల మన రోజు దొరికే సీజనల్ రేగికాయలు, జాంకాయలు, అన్ని రకాలు మన ఇంట్లో కివీ ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్ తినక్కర్లేదు, మనకు దొరికే మన ఫ్రూట్స్ తీసుకుంటే, బత్తాయికాయలు, ఆరెంజెస్ అన్నీ తీసుకున్న ఆరెంజ్ కాయలు అవి తీసుకున్నట్టయితే యాంపుల్ డైట్, మనకి ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ వస్తాయి. మన cancer రాకుండా చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. తర్వాత గ్రీన్స్, ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటూ, ఈ రెడ్ మీట్ అయి పూర్తిగా తగ్గించేసి, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ, లీన్ బాడీ మాస్ మెయింటైన్ చేసినట్టయితే cancer రాకుండా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి.
Right, thank you very much sir. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you.
Thank you ma'am.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.